యో ఎవరు నువ్వా న్యూ జాయినింగ్ రా ఓహో అయితే నువ్వు ఉండాల్సింది కాదు ప్రిన్సిపాల్ ముందు సిటీ నుంచి వచ్చావు అక్కడ అందరూ బాగానే చదువుతారు కదా మరి అక్కడ వదిలేసి ఇక్కడ ఎందుకు వచ్చావు నా ప్రాబ్లం కూడా అదే సార్ అక్కడ అందరూ బాగా చదువుతారు నాకు అక్కడ ఎవరు తోడలేరు సార్ అది ఇక్కడ అయితే వీళ్ళే చదవరు నేను చదవను కలిసిమెలిసి బతికేస్తాను సార్

ఉదయం లేసి స్నానం చేయాలి ఉండాలా నువ్వు పైన ఎవడైనా మన టచ్ చేయాలంటే భయపడాలా ఆ పిల్లాడెవడో మన కాలేజీ కొత్తగా వచ్చిండట పక్కకు పక్కకుపోయినా తెలివిగా తప్పించుకున్నాడని ఆటో బోసు గడి సరే పోండే పంటే పోయమంటారయ్యా బుడేమి వేసినారో మొక్కజొన్నయ్యా బోళకి మనం ఎక్కడ తగ్గకూడదు మొక్కుజనే వేసేయండి అంతమందిని పరిగెత్తించినాడంటే హోడి మీద ఓ కన్నె్యాల్సిందే గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ ఐ విల్ స్టడీ సార్ గుడ్ బాయ్ ఏంటి బ్రో ఈ హాస్టల్ ఎంత సైలెంట్ గా ఉంది ఎవడేం కొట్టుకోడా రూమ్ లో బాత్రూమ్ తప్ప మిగతా అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఫిట్ చేసి ఉండలా అందుకే మేమంతా నెల రోజులకు వస్తే ఆ షెడ్ లో పడి కొట్టు వచ్చేది ఇంకో నెల వెచ్చ మా బాబు నాన్న నన్ను ఇలా బుక్ చేసినందుకు కనుక్కో బ్రో నీ ఫేవరెట్ హీరో ఎవరైంది రజనీకాంత్ బ్రో రోబోట్ టెన్ టైమ్స్ చూసా ఆడి ఫేవరెట్ ఈరో రన్నిక్ అంద అని చెప్పట్లే ముట్టాల్ ఇంకేంది డౌటు ఒరే వచ్చి ఒరే చాలా పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నాడు ఆడ డౌట్ బ్రో తెలుగు చాలా స్వచ్ఛంగా నాకు బ్రో ఆ లాంగ్వేజ్ రా సంపుతున్నావు ఏదో తంతుందే అది కాదు అది ఎంత మీది ఆంధ్రానా ఏంటరా మీ గోళ నాది ఆంధ్ర కాదు అయితే ఇక్కడ ఉండకూడదా నువ్వు అంటరా సామె ఇన్నాళ్ళు ఫైటింగ్ లో ఓడిపోతూ వాళ్ళ ముందు తలదించుకు బతికాము వాళ్ళు ఎదురు వస్తే తప్పుకున్నామో తిడితే పడ్డాము అంతెందుకు ఈ కాలేజీలో అమ్మాయిలకి కాళ్ళు ఉన్నాయని తెలుసు కాని ముఖం ఉందని మాకేడ తెలుసు మళ్ళీ ఇన్నాళ్లకు నీ వల్ల మాకు తలెత్తుకునే అవకాశం వచ్చింది ఏం గారు అప్పటి నుంచే

హాయ్ దిస్ ఇస్ పర్సంటేజ్ ఎంత బ్యాక్లాగ్స్ ఎన్ని నిన్నే బ్యాక్ లాగ్స్ ఎన్ని త్రీ నీ నోరు అబద్ధం చెప్పినా నీ చైనిజం చెప్తుంది ఏ క్లాస్ థర్డ్ ఇయర్ ఓహో నా క్లాసే సిలబస్ ఎక్కడ వరకు అయిందో తెలుసా ల్యాబ్స్ ఎక్కడ వరకు అయ్యాయో తెలుసా అసలు ఇప్పుడు ఏ క్లాసో తెలుసా కనీసం క్లాస్ రూమ్ ఎక్కడ ఉందో తెలుసా మరేం తెలుసు అమ్మాయికి హాయ్ చెప్పడమా క్లాస్ లారీ లైట్లు పడగానే చెంబులు పట్టుకుని లేచినట్టుగా టక్కును బలిస్తారా కూర్చోండి ఇంజనీరింగ్ చేస్తున్న అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ లాస్ట్ సెమిస్టర్ టాపర్ కార్తీక అంత గా నుంచి నువ్వు నాలుగు సబ్జెక్టులు తప్పావు రెండిట్లో జస్ట్ పాస్ పాస్లాగ్ లిస్ట్ లో పదహారు బ్యాలెన్స్ ఉన్నాయి సబ్జెక్టులు హౌ యు మీరే కదా సార్ కార్తీక అన్నారు పిలిచింది ఎం కార్తీక నువ్వు ఎల్ కార్తీక పదహారా కనీసం నావైతే చేతి చూపించచ్చు నీ చూపించాలనుకో కాళ్ళు కూడా పైకి అబ్బో ఇంగ్లీష్ మాట్లాడు ఎంత బిల్డప్ ఇచ్చావే అరే ఎవడరా వాడు నవ్వి నవ్వి పోయేలా ఉన్నాడు హరి అని కొత్త పిల్ల ఏ సార్ నుంచోదు ట్రాన్స్ఫర్ మీరు వచ్చావా లేదు సార్ బస్ మీద వచ్చాను వరస్ చోకురా వెరీ వెరీ వరస్ చోకు క్లాస్ మొత్తం సైలెంట్ గా ఉంటే నీకెందుకు వెగిలితాను సారీ సార్ బాబు నీ పర్సంటేజ్ ఎంత నైన్టీ వన్ పర్సెంట్ సార్ నైన్టీ వన్ అవును సార్ ఇంటర్నల్ టెస్టా సెమిస్టర్ టెస్టా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టా వాజ్పేయి జోగులకు ఎందుకు నా పగలబడిన అవుతావు పుండాకోర్ మళ్ళీ సారీ సార్ అరే బాబు నీ స్టాండర్డ్స్ మీద నాకు చాలా డౌట్లు ఉన్నాయి సింపుల్ గా క్వశ్చన్ అడుగుతాను దానికి ఆన్సర్ చెప్పు సరే సార్ సిఎస్ఈ అంటే ఏమిటి దానికి ఫుల్ ఫార్మ్ చెప్పు కంప్యూటర్ ఓ స్కానర్ చేస్తూ ఎడ్యుకేషన్ సార్ కొత్తగా వచ్చావు వెళ్ళల్లో ఎక్కడ కెలవ లేవేమోనని కంగారు పడ్డానరా గ్రేట్ సిక్కురా పాలు నీళ్ల కలిసిపోయి సంతోషంగా చచ్చిపోండి వెదవల్ సార్ పాఠం చెప్పరా పది మధ్య సున్నా పెడితే ఏమవుతుందిరా పందే అది వంద కూడా అవుతుంది కదరా అయ్యో అదే అది అట్లే సార్ ఇంత స్టాండర్డ్స్ ఉన్నా నేను ఎలా పాఠం చెప్పగలను ఒకప్పుడు కోన్ బనేగా క్రోర్ పతికి ప్రశ్నలు వేస్తే టకా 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 అని ఆన్సర్ చెప్పేవాడిరా ఇప్పుడు పట్టుకుంటే పట్టు చేయాల ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పలేకపోతున్నాను ఆ లెవెల్లో ఉన్న స్టాండర్డ్స్ దిగజార్చారు రా క్రికెట్ కే బాల్స్ కార్తిక హాస్టల్ దాకా వచ్చినట్టున్నాడే కార్తిక ఆగు ఏంటి హా నువ్వు టాపర్ ఏమని చాలా టెన్షన్ పడ్డా అంటే చదివే వెళ్తే సరిగ్గా మాట్లాడలేం కదా అది ఇప్పుడైతే ఫ్రీగా మాట్లాడచ్చు కదా ఏం మాట్లాడతా నీకు నాకు చాలా సిమిలారిటీస్ ఉన్నాయి కార్తిక నీకు గొడవలు అంటే ఇష్టం నాకు గొడవలు అంటే ఇష్టం నీకు చదువురాదు నాకు చదువురాదు అఫ్ కోర్స్ నీకైనా చాలా బెటర్ అనుకో అందుకే నీకన్నా బెటర్ వాళ్ళ చేపట్టుకోమనేది ఐ లవ్ యూ

అరే మంచి తెలుగులో రా చూడు తిరిగి తెలుగు అంటే ఎంత కచ్చిరా రాజ్మారి కొట్టొచ్చాడు వాడు ఖచ్చితంగా తమ్ములుడరా చేస్ చేర్స్ చేర్స్ అవునే సిటీలో అమ్మాయిలు ఇక్కడి దాకే బట్టలు వేసుకుంటారంటే ఇక్కడ అబ్బాయిలు ఇంకా అప్డేట్ అవ్వలేదే మన ఇక్కడ దాకా వేసుకున్నా చూస్తున్నారు ఏ కార్తిక మీకు లెటర్ ఎంతమంది రాస్తారే కాలేజ్లో నేను ఒక్కదనే అమ్మాయినా ఏ దీనికి రాయచుగా దానికి రాయచుగా ఈ సరే ఎవడు హరి అంట అనుకున్నా వీటి దగ్గర నుంచి లెటర్ వస్తుందని ఎప్పుడో అనుకున్నా రెండు రోజుల్లో లేట్ అయింది చదువు హాయ్ నువ్వు చాలా క్యూట్ చాలా స్మార్ట్ చాలా ఇంటెలిజెంట్ చాలా డేరింగ్ అయినా హరిగఢ్ రాసిన లెటర్ చదువుతున్నావు వద్దులేవే వద్దు ఈ లెటర్ వద్దు పాపం ప్రతివారం నువ్వు చాలా అందగత్తివి దానివి నువ్వు చూస్తే పది మంది పడిపోతారని ఎవరైనా అంటే అస్సలు నమ్మకు ఎందుకంటే ఫుల్ ఏప్రిల్ ఫస్ట్ నే చెయ్యాలి కానీ నిన్ను సంవత్సరం మొత్తం చేస్తున్నారు అసలు నీ ప్లస్ పాయింట్స్ చెప్పు కలర్ కూడా ఉంటుంది కళ్ళు బాగుంటే కలజోడెందుకు అందం నీదే అందమైతే పాప ఐశ్వర్యరాయిదే మనాలి సో ఓపెన్గా చెప్పాలంటే నీ మార్కుల్లానే నువ్వు కూడా అంతంత మాత్రమే అన్నీ ఉన్నోళ్ళే ప్రేమిస్తే స్వార్థం అంటారు అందుకే నేను నిన్ను సెలెక్ట్ చేసుకున్నా నీ రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తూ నీ ప్రేమ పిపాసి కొట్టేశాడు పిశాచి కొట్టేశాడు పిసినారి కొట్టేశాడు కొట్టడు పదండి వరద బాధితుల్లో వాళ్ళు వంద మంది ఉంటారే పులిహోర పోట్లల్లో మనం పది మంది కూడా లేవే పీక్కు తినేస్తారేమోనే అవసరమా అదండి కెమెరా ఉంటే సరిపోదు ప్రిన్సిపల్ క్వార్టర్స్ లో ఫ్యూజ్ ఉండాలి ఇది ఎప్పుడు పీకే డీటెయిల్స్ తర్వాత పద ఈ డ్రైవర్ కి ఎన్ని తాతల దగ్గర నుంచి అందరికి ఆస్తులు అంతస్తులు వస్తాయి వీడికి ఏంటి అండర్ వచ్చింది అమ్మాయిలా నేను ఎక్కడ తిరుగుతున్నా అమ్మాయితో నా మాట అమ్మండి ఏంటిది ఆడేమో బొక్కల్ డ్రాయర్ ని బంగారంలా చూసుకుంటున్నాడు ఈడేమో వదిలేయాల్సింది కప్పుకొని కప్పుకోవాల్సింది వదిలేశాడు కర్మ రుట్టపెస్ లైట్ అండి రాజీ రాత్రే కదా వచ్చినా మళ్ళీ నువ్వేనా పోయి పంపు ఏంటి రాత్రి నేను వచ్చానంటాడు ఇప్పుడు ఇంకో దాన్ని పంపించమంటాడు వీడి కంటికి నేను బ్రోకర్ బ్రోకర్లా కనిపిస్తున్నాను ఈ మమ్మీ డాన్స్ నువ్వు ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావురా నా గురించి నువ్వు పెట్టుకొని కామ్గా ఉంటే సాఫ్ట్ గా ఉంది సైట్ అనుకుంటున్నావా నేనేంటో తెలుసా నా ఒరిజినాలిటీ ఏంటో తెలుసా నేను మందు కొడతా మండితే మనుషుల్ని కొడతా ఇంతున్నప్పుడే ఇంత మందిని కొట్టా వయసు వచ్చాక బైలెన్స్ పక్కన పెట్టి క్యారెక్టర్ కవర్ చేసుకుంటున్నానంతే అనవసరంగా కెలికి నా ఒరిజినాలిటీ బయటకు తీయకు చెప్పుడు చెప్పు నా ములు దబ్బుకెళ్ళిపోయినా కజ్జికయలు ఇంకోసారి నా జోలికి వచ్చావంటే చంపేస్తా పరా